పిల్లవాడిని అపహరణ ప్రయత్నం స్థానికులకు చికిన గుర్తు తెలియని వ్యక్తులు దొరికిన వాడిని చితక్క స్థానికులు అన్నమయ్య జిల్లా పెద్దమన్యం కలిచెలలో నలుగురు తెలియని వ్యక్తులు ఇన్నోవా కార్ ఏపి జీరో ఫోర్ ఏ జీరో డబల్ ఫోర్ త్రీ పిల్లవానికి లాక్కుని వెళ్తుండగా చూసిన స్థానికులు పట్టుకొని విచారించగా సమాధానం చెప్పకుండా తప్పించుకొని పారిపోతుండగా స్థానికులు పట్టుకొని చితకబాదారు అనంతరం స్థానిక పోలీస్ స్టేషన్ లో సమాచారం ఇచ్చి పోలీసులు అప్పచెప్పారు పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు

அந்த ஸ்டேஷன் காரி